ఆదికాండం 19వ అధ్యాయం. ఆ సాయంకాలమందు ఇద్దరు దేవదూతలు సోదోము పట్టణాన్ని చేరినప్పుడు లోతు సోదోము ద్వారమందు కూర్చుండి ఉండెను. లోతు వారిని చూచి వారిని ఎదుర్కొనుటకు లేచి సాష్టాంగ నమస్కారం చేసి, నా ప్రభులారా, దయచేసి మీ దాసుని ఇంటికి వచ్చి ఈ రాత్రి వెలబుచ్చి కాళ్ళు కడుగుకొనుడి. మీరు పెందలకాడ లేచి మీ త్రోవను వెళ్ళవచ్చును అనెను. అందుకు వారు అలాగున కాదు అని నడివీధిలో ఈ రాత్రి వెలబుచ్చుదమని చెప్పిరి. అయినప్పటికీ లోతు మిక్కిలి బలవంతము చేసినప్పుడు వారు లోతు తట్టు తిరిగి అతని ఇంటికి వచ్చిరి. అతడు వారికి విందు చేసి పొంగని రొట్టెలు కాల్చగా వారు భోజనం చేసిరి. అప్పుడు వారు పడుకొనక ముందు ఆ పట్టణస్థులు అనగా సోదోము మనుషులు, యువకులు, వృద్ధులు, ప్రజలందరూ నలుదిక్కుల నుండి కూడి వచ్చి ఆ ఇంటిని చుట్టివేసిరి. అప్పుడు లోతును పిలిచి, ఈ రాత్రి నీ యొద్దకు వచ్చిన మనుషులు ఎక్కడా? మేము వారిని కలువునట్లు మా యొద్దకు వారిని తీసుకుని రమ్మని లోతుతో చెప్పగా, లోతు బయట ద్వారం వద్ద ఉన్న వారి దగ్గరకు వెళ్ళి తన వెనక ఉన్న తలుపు వేసి, అన్నలారా, ఇంత పాతకము కట్టుకొనుకుడి. ఇదిగో పురుషుని కలవని నా ఇద్దరు కుమార్తెలు నాకున్నారు. సెలవైతే వారిని మీ యొద్దకు తీసుకుని వచ్చేదను. వారిని మీ మనసుకు వచ్చినట్లు చేయుడి అని చెప్పెను. అప్పుడు లోతు వారితో, ఈ మనుషులు నా ఇంట నీడకు వచ్చి ఉన్నారు గనుక వారిని మీరేమి చేయకూడదని చెప్పినప్పుడు, అప్పుడు వారు, నీవు అవతలికి పొమ్ము అనిరి. తరువాత వారు, వీడెవడో మన ప్రాంతానికి పరదేశిగా వచ్చి తీరపరిగా ఉండజూచుచున్నాడు అనిరి. వారికంటే నీకు ఎక్కువ కీడు చేసేదం అని చెప్పి లోతుపై దేవదూతలపై దొమ్మిగా పడి తలుపు పగలగొట్టుటకు సమీపించిరి. అయితే ఆ దేవదూతలు తమ చేతులు చాపి లోతును ఇంటి లోపలికి తీసుకొని తలుపు వేసిరి. అప్పుడు ఆ దేవదూతలు పిన్నల మొదలుకొని పెద్దల వరకు ఆ ఇంటి ద్వారము దగ్గరనున్న అందరికీ కనుమబ్బు కలగజేయగా వారు ద్వారమును కనుగొనలేక విసికి కేకలు వేసిరి. అప్పుడు దేవుడైన యెహోవా దూతలు లోతుతో, ఇక్కడ నీకు ఇంకనూ ఎవరైనా ఉన్నారా? నీ అల్లుళ్ళు, నీ కుమారులు, నీ కుమార్తెలు, ఈ ఊరిలో నీకు కలిగిన వారిని అందరినీ వెలుపలకు తీసుకుని రమ్మని, మేము ఈ పట్టణం అంతటిని నాశనం చేయ వచ్చితిమి. ఈ పట్టణము గూర్చిన ఘోరమైన మొర దేవుడైన యెహోవా సన్నిధిలో గొప్పదైన గనుక ఈ పట్టణాన్ని నాశనం చేయుటకు దేవుడైన యెహోవా మమ్మును పంపెను అని లోతుతో చెప్పగా, అప్పుడు లోతు బయటకు వెళ్ళి తన కుమార్తెలను పెండ్లాడనయ్యున్న తన అల్లులతో మాటలాడి, లేండి, ఈ చోటు విడిచిపెట్టిపోదాం రండి, దేవుడైన యెహోవా ఈ పట్టణమును నాశనం చేయబోతున్నాడని చెప్పెను. అయితే అతడు తన అల్లుల దృష్టికి ఎగతాళి చేయువాని వలె ఉండెను.
అప్పుడు దేవుడైన యెహోవా దూతలు తెల్లవారినప్పుడు లోతును తొందరపెట్టి, లెమ్ము, ఈ ఊరి దోషశిక్షలో నీవు నశించిపోకుండా నీ భార్యను ఇక్కడ ఉన్న నీ ఇద్దరి కుమార్తెలను తీసుకుని పొమ్మని చెప్పిరి. అతడు తడువు చేసెను. అప్పుడు అతని మీద దేవుడైన యెహోవా కనికరపడుట వలన ఆ దేవదూతలు లోతు చేతిని, లోతు భార్య చేతిని, లోతు ఇద్దరి కుమార్తెల చేతులను పట్టుకొని వెలుపలకు తీసుకుని వచ్చి ఆ ఊరి బయట ఉంచిరి. ఆ దూతలు వారిని వెలుపలకు తీసుకుని వచ్చిన తరువాత లోతు, నీ ప్రాణమును దక్కించుకొనున్నట్లు పారిపోము, నీవు వెనక తట్టు చూడకుండా ఈ మైదానములో ఎక్కడ నిలవక నీవు నశించిపోకుండా ఆ పర్వతమునకు పారిపోమని చెప్పగా, అప్పుడు లోతు దేవునితో, ప్రభువా, అలాగున కాదు, ఇదిగో నీ కటాక్షము నీ దాసుని మీద వచ్చినది, నా ప్రాణము రక్షించుట వలన నీవు నా ఎడల కనపరిచిన నీ కృప గనపరిచితివి. నేను ఆ పర్వతమునకు తప్పించుకొని పోలేను, ఈ కీడు నాకు సంభవించి చచ్చిపోదునేమి? ఇదిగో పారిపోవుటకు ఒక ఊరు సమీపంలో ఉన్నది, అది చిన్నది, నన్నక్కడికి తప్పించుకొని పోనిమ్ము, అది చిన్నది కదా, నేనక్కడ బ్రతుకుదునని చెప్పెను. అప్పుడు దేవుడైన యెహోవా లోతుతో, ఇదిగో నీవు చెప్పిన ఈ ఊరు నాశనము చేయను, నీ విషయములో నీ మనవి అంగీకరించి తిని, నీవు త్వరపడి అక్కడికి తప్పించుకొని పొమ్ము, నీవు అక్కడికి చేరు వరకు నేనేమి చేయను అనెను. అందుచేత ఆ ఊరికి సోయరు అను పేరు పెట్టబడెను. లోతు సోయరుకు వచ్చినప్పుడు ఆ దేశమున సూర్యుడు ఉదయించెను. అప్పుడు దేవుడైన యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను గంధకమును అగ్నిని ఆకాశము నుండి కురిపించెను. ఆ పట్టణములను, ఆ మైదానమంతటిని, ఆ పట్టణములలో నివసించిన వారినందరినీ, నేలపైన ఉన్న అంతటిని నాశనము చేసి కాల్చి బూడిద చేసెను. అయితే అప్పుడు లోతు భార్య వెనక తట్టు తిరిగి చూచి ఉప్పు స్తంభమాయెను. లోతు తన భార్య ఎక్కడ ఉన్నదని తేరా చూడగా దేవుని ఆజ్ఞను విస్మరించి ఆమె ఉప్పు స్తంభంగా మారిపోయి ఉన్న ఆమెను చూచి లోతు వేదన పడెను.
తరువాత తెల్లవారినప్పుడు అబ్రాహాము లేచి తన దేవుడైన యెహోవా సన్నిధిని నిలిచిన చోటికి వచ్చి సొదొమ గొమొర్రాల తట్టు ఆ మైదానము ప్రదేశము యావత్తును చూడగా ఆ ప్రదేశపు పొగ ధూళి లేచుచుండెను. దేవుడు ఆ మైదానపు పట్టణములను పాడు చేసినప్పుడు దేవుడు అబ్రాహాముని జ్ఞాపకం చేసుకుని లోతు కాపురమున్న పట్టణమును నాశనము చేసినప్పుడు ఆ నాశనము మధ్యన లోతు నశించకుండా తప్పించెను. అప్పుడు లోతు సోయర్లో నివసించుటకు భయపడి తన ఇద్దరు కుమార్తెలతో కూడా సోయర్ను విడిచిపెట్టి పోయి ఒక పర్వతమందు నివసించెను. లోతు అతని ఇద్దరి కుమార్తెలు ఒక గుహలో కొన్ని సంవత్సరాలు నివసించిన తరువాత అప్పుడు వారిలో ఒక కుమార్తె ఇలా ఆలోచించి, అక్క తన చెల్లెలతో, మన తండ్రి ముసలివాడు అయినందున సర్వలోక మర్యాద చొప్పున మనతో పోవుటకు లోకములో ఏ పురుషుడు మనతో లేడు. మన తండ్రికి ద్రాక్షారసము త్రాగించి అతనితో శయనించి మన తండ్రి వలన సంతానము కలుగు చేసుకుందుము రమ్మని చెప్పెను. తరువాత లోతు కుమార్తెలు ఇలా చేసిరి. ఆ రాత్రి వారు తమ తండ్రికి అంటే లోతుకి ద్రాక్షారసము త్రాగించిన తరువాత లోతు పెద్ద కుమార్తె లోపలికి వెళ్ళి తన తండ్రితో శయనించెను. కానీ ఆమె ఎప్పుడు శయనించెనో ఎప్పుడు లేచిపోయినో లోతుకు తెలియలేదు. మరునాడు అక్క తన చెల్లెల్ని చూచి, నిన్నటి రాత్రి నా తండ్రితో నేను శయనించి తిని, ఈ రాత్రి అతనికి ద్రాక్షారసము త్రాగించిన తరువాత నీవు లోపలికి వెళ్ళి అతనితో శయనించమని చెప్పి, అలాగన మన తండ్రి వలన సంతానము కలగజేసి కొందుమని చెప్పెను. ఆ రాత్రి వారు తమ తండ్రికి ద్రాక్షారసము త్రాగించిరి. అప్పుడు చిన్న కుమార్తె లోపలికి వెళ్ళి అతనితో శయనించెను. ఆమె ఎప్పుడు శయనించెనో ఎప్పుడు లేచిపోయినో లోతుకు తెలియలేదు. అలాగున లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తమ తండ్రి వలన గర్భవతులైరి. కొన్ని నెలల తర్వాత పెద్ద కుమార్తె కుమారుని కని వానికి మోయాబు అని పేరు పెట్టెను. అతడు నేటి వరకు మోయాబీయులకు మూలపురుషుడిగా ఎంచబడును. చిన్న కుమార్తె కూడా కుమారుని కని వానికి బెన్యామీ అను పేరు పెట్టెను. అతడు నేటి వరకు అమ్మోనీయులకు మూలపురుషుడిగా ఎంచబడును. లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తాము సోదోము నగరాన్ని వదిలేసిన తరువాత తమ తండ్రితో మద్యపానం చేయించి ఆత్మీయ సంబంధం పెట్టుకుని తమ తండ్రిని మోసం చేసిరి.
సొదొమ మరియు గోమొర్రా యొక్క నాశనం మనకు పాపాల దుర్గతిని చూపిస్తుంది. దేవుడు పాపులను శిక్షిస్తాడు, కానీ ధర్మపరులను రక్షిస్తాడు. సందేశం: దేవుని ఆజ్ఞను అతిక్రమించి మనం చేసే పనులకు వాటి ఫలితాలు ఎదుర్కొనక తప్పదు. మన వినాశనానికి బుద్ధిహీనత మూర్ఖతను వెల్లడిపరుస్తుంది, గర్వానికి కారణమవుతుంది. పాపాలకు శిక్ష, న్యాయానికి రక్షణ. దేవుడు ధర్మం కోసం పనిచేస్తాడు మరియు శిక్ష తప్పదు.